జంతువునాం నరజన్మ దుర్లభం కాబట్టి మనుష్య జన్మ మళ్ళీ రమ్మంటే వచ్చేటటువంటిది కాదు చాలా గొప్ప జన్మయందు అటువంటి శరీరమునందు నీవు ఉన్నావు ఇప్పుడు గురువు దగ్గరికి ఒకనాడు వెడతాడు ఎప్పుడు వెడతాడు అంటే వివేక చూడమణిలో శంకరాచార్యుల వారు ఒక అద్భుతమైన రహస్యాన్ని ప్రకటిస్తారు మనం బయట ప్రపంచంలో అనేక విషయాల గురించి తిరుగుతాం కానీ అసలు మనం ఈ శరీరంలోకి రావడం అదృష్టం అని చెప్పినటువంటి వాడు కూడా ఉండాలి అటువంటి మహాపురుషుడు గురువు ఆయన గురువు తప్ప అంజులు ఇచ్చినటువంటి మాటలు మాట్లాడలేరు మనం ప్రపంచమంతా తిరిగి ఎప్పుడు దేని గురించి తిరుగుతాం అంటే సుఖం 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 నాకు సుఖం కావాలండి నాకు సుఖం కావాలండి ఎవరినైనా మీరు పలకరిస్తే నేను దరిద్రంతో ఉండాలనుకుంటున్నాను నేను పరమ దుఃఖంతో ఉండాలనుకుంటున్నాను ఆగని కన్నీరు నా కంటి వెంట కారిపోవాలనుకుంటున్నాను అని ఎవడైనా అంటాడండి ఎవడో ఉండవు ఎవడైనా ఏం చెప్తాడు అయ్యా నేను చాలా సుఖంగా ఉండాలండి నాకు చాలా ఆనందంగా ఉండాలి దానికోసమే ఈ పరిశ్రమ అంటాడు శంకర భగవత్పాదులు అన్నారు ఇచ్చాడా నువ్వు బయట వెతుకుతున్నటువంటి ఆనందము అసలు బయట లేదు అసలు ఆనందం ఎక్కడుందో తెలుసా నువ్వే అయి ఉన్నావు ఇది నీకు తెలియక విచిత్రం ఏమిటంటే రామకృష్ణ పరమహంస ఒక చక్కని ఆఖ్యానం చెప్తుంటారు వెనకటికి ఒక గురువు గారు ఒకరిని పిలిచి ఒరే నీతో పాటుగా పది మందిని అనగా నీ దగ్గర ఇంకొక తొమ్మిది గురిని పంపిస్తున్నాను మీరు ఏదో గ్రామాంతరం వెళ్ళి ఒక పని చేసుకుని జాగ్రత్తగా రండి అని చెప్పారు ఈ పది మంది నది ఒడ్డుకి వెళ్ళేటప్పటికి నది మంచి పరవడితో ప్రవహిస్తోంది ఆయన అన్నాడు మన మనందరికీ ఈత వచ్చా అన్నాడు అంటే మిగిలిన తొమ్మండుగురు వచ్చు అన్నారు అయితే ఓ పని చేద్దాం మనందరం ఈత కొట్టుకుంటూ అవతలి గుడ్డుకు చేరి గురువు గారి పనికి చక్కపెట్టి మళ్ళీ ఈత కొట్టుకు వచ్చేద్దాం బయలుదేరండి అన్నాడు పది మంది ఈత మొదలు పెట్టారు ఈత కొట్టుకుంటూ అవతల గుడ్డుకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత నాయకుడికి అనుమానం వచ్చింది ఒరే పది మంది వచ్చేసామా ఎవరైనా కొట్టుకుపోయారా అంటే దానికి ఏముంది పెద్ద బ్రహ్మాండం లెక్క పెట్టేయండి అన్నారు అందరూ నిల్చోండ్రా అని నించున్నారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పోయాడు రా అని అనేటప్పటికీ ఒక అన్నాడు పోయాడు రా అన్నాడు అని ఏదో అప్పారావు కుటుంబరావు వెంకట్రావు లే కేశవరావు లెక్కెట్టాడు అయినా ఒకడు తక్కువ వస్తున్నాడు నేను లెక్కెడతాను ఆయన లెక్కెట్టాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఒకడు లేడు కాబట్టి ఇప్పుడు ఈ లెక్క పెట్టిన నాయకుడు ఏం చేశాడంటే గురువు గారు నాకు కప్పచెప్తే నా యొక్క ఉదాసీనత వల్ల ఒకడు కొట్టుకుపోయాడు ఇప్పుడు నేను గురువుకి ఏం చెప్పను అని అక్కడ చెట్టు ఒకటి కనపడితే దానికి వెళ్ళి తలగ వేసి కొట్టేసుకున్నాడు రక్తం కారిపోయి బొప్పి కట్టేసి బొప్పి కట్టిన తర్వాత ఒకడు అన్నాడు ఉదయం నిన్ను లెక్కెట్టుకోవడం మర్చిపోయావురా అన్నాడు అంటే ఆయన అన్నాడు అలాగా అయితే మళ్ళీ నుంచి వండు అన్నాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది లెక్కెట్టి అది ఆ ఇక్కడే ఉన్నాను రా ఉన్నాను మనందరం అన్నాడు ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు ఉన్నది తెలుసుకున్నాడు కానీ అది తెలియకపోవడం వల్ల దుఃఖం ఒకనాడు ఉన్నది తల మీద బొప్పి ఉన్నది కాబట్టి ఎక్కడున్నది ఉన్నది చదవది ఉన్నది ఎక్కడున్నది ఇక్కడే ఉన్నది ఏది ఎక్కడొచ్చింది పొరపాటు ఉన్నది ఉన్నట్టు ఉన్నదన్నది తెలియకపోంత చేత వచ్చినది సెంటర్లు అంటారు అసలు నీ ఆనందం నీలోనే ఉన్నది ఇది తెలియక నువ్వు బయట వెతుకుతున్నావు బయటంతా వెతికితే ఏం జరుగుతుంది లేదక్కడ ఆనందం ఆనందం లేని చోట్లన్నీ తిరిగి ఆనందం లేదండి ఆనందం లేదండి అని ఏడుస్తూ కూర్చుంటున్నావు కాదు ఇక్కడే ఉన్నది ఆనందం ఒకసారి పరిశీలన చేసుకో అంటారు ఇలా పరిశీలన చేసుకునే ముందు శిష్యుడికి ఒక అధికారం రావాలి ఏమిటో తెలిసా అండి అధికారం వైరాగ్యం రావాలి శిష్యుడికి శిష్యుడికి వైరాగ్యం రావాలంటే వైరాగ్యం అంటే ఆ వైరాగ్యంలో కూడా ఆ రెండు రకాలైనటువంటి వైరాగ్యాలు ఉంటాయి ఒకదాన్ని దాన్ని జిహాస వైరాగ్యము అని పిలుస్తారు జిహాస వైరాగ్యం అంటే దమత్తుగా ఉంటుంది అది ఒకడొక పురాణం విన్నాడు అనుకోండి ఇంటికి వెళ్ళి అంటాడు ఇదన్నీ మిచ్చండి ఏమిటో ఈ అనుబంధాలు ఏమిటో ఈ సంబంధాలు ఏమిటో ఉట్టిది విన్నాం కదా ఇప్పటిదా ఎవరి ఎవరికి అనుబంధం ఉన్నదొక్కటే పదార్థం అంటే అండి ప్రసాద్ బాబు గారు పంపించిన కొత్తపల్లి కొబ్బరి వేసుకుంటారా లేకపోతే మీరు తెచ్చిన చెరుపు రసాలు వేసుకుంటారా అన్నారనుకోండి అయిపోయింది అంటే ఏంటన్నాను ఇంత పోయి అవి ఎందుకు తర్వాత అయినా వేసుకోవచ్చు పర్వాలేదు రేపు పిల్లకి ఇచ్చేసే అంతగా పాడైపోతే కొత్త పిల్లి కొబ్బరి వేయండి పిల్లకి చెరుకు రసాలు నీకు పిల్లి కొబ్బరి ఎందుకు వచ్చేసింది తేడా అంటే అక్కడికి వచ్చేటప్పటికి దీని జిహాస వైరాగ్యం అంటారు కొంతమందికి అప్పుడు అలా వైరాగ్యం వచ్చేసినట్టు ఉంటుంది వచ్చేసినట్టు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చిచి ఇదంతా మిగండి ఇవన్నీ వద్దు నేను సన్యాసిని అయిపోతాను లేకపోతే ఇంకొకటి అయిపోతాను సంసారం వదిలిపెట్టేస్తాను సంసారం ఒకటి తేరగా దొరుకుతుంది ఆ వదిలిపెట్టేదానికి అందుకని వదిలేసి వెళ్ళిపోతాం అనుకుంటుంటారు కానీ అసలు సంసారం బయట ఎక్కడుందండి ఉంది వాడికి లేవగానే ముందు భారీ గుర్తొస్తుంటే ఇంకా వాడు ఎక్కడికి వెళ్ళిపోయినా వాడు సంసారంలో ఉన్నట్టే లెక్క అనుబంధాలు గుర్తుండడమే సంసారంలో ఉండడం కాబట్టి వాడు ఎక్కడికి వెళ్ళినా సంసారంలోనే ఉంటాడు ఇది జిహాస వైరాగ్యము అంటారు జిహాస వైరాగ్యం ఒక్కొక్కసారి ఉద్ధరిస్తుంది అది క్రమంగా మంచి గురువు దొరికితే జిహాస వైరాగ్యం మారుతుంది రెండవ వైరాగ్యాన్ని జిజ్ఞాస వైరాగ్యము అంటారు జిజ్ఞాస వైరాగ్యం అంటే అది చాలా గొప్పది అది అందరికీ రమ్మంటే వచ్చే వైరాగ్యం కాదు ఈ వైరాగ్యం రావాలి అంటే దాని ముందు ఒకటి ఉండాలి దాని ముందు ఒకటి ఉంటే తప్ప ఈ వైరాగ్యం రాదు అందుకే మనుష్య జన్మలోకి వచ్చే ముందు జన్మ ఏది అంటే పక్షి జన్మలో ఉంటాడు అని శాస్త్రం అంటుంది పక్షిలోంచి మనిషిగా వస్తాడు మళ్ళీ మనిషిలోంచి ఈశ్వరుడిలోకి వెళ్ళి జ్ఞానమును తెలుసుకోవాలంటే మళ్ళీ ఒక పక్షి రూపాన్ని పొందుతాడు ఆ పక్షి పైకి కనపడే పక్షి కాదు వివేక వైరాగ్యములనేటటువంటి రెండు రెక్కలు ఉండాలి ఎంతసేపు ఇది పోతుందేమో ఇది పోతుందేమో ఇది పోతుందేమో అని పేరు కొన్నవాడు ఏమీ సాధించడం ఎందుకంటే దేహి ఇది గ్రహింపబడి తీరుతుంది నువ్వు ఎంత పట్టు కూర్చున్నా అది దాన్ని పట్టుకుని నువ్వేం సాధిస్తావు నువ్వేం సాధించలేవు జిజ్ఞాస వైరాగ్యము అంటే ఎవడికో అక్కడికి వస్తుంది వాడు గురువుని వెళ్ళి అడుగుతాడు గురువుని వెళ్ళి వాడు అడిగిన ఈ మాటకి గురువు మాట్లాడతాడు గురుహో నేను తపించిపోతున్నాను గురువువర్య అంటాడు దేనికి అని అడుగుతాడు గురువు నన్ను జనన మరణ ప్రవాహము తరువుకొచ్చేస్తాను నేను చేసుకున్నటువంటి పాపములు దావాదిన అయి నన్ను చుట్టుముట్టే నేను తప్పించిపోతున్నాను శోషించిపోతున్నాను నాకు మరణ భయం తరువుకొస్తోంది నాకు ఆయుర్దాయం అయిపోతుంది పెద్దవాడిని అయిపోతున్నాను నేను చచ్చిపోతానేమో నేను చచ్చిపోతానేమో నేను చచ్చిపోతానేమో అని బెంగ నాకు ఎప్పుడు దుఃఖం ఏదో కోరిక ఏదో దుఃఖం ఏదో దుఃఖం అసలు నేను ఈ దుఃఖం నుంచి ఈ మరణము నుంచి నేను గట్టెక్కే మార్గం లేదా ఇంతేనా నా బ్రతుకు అని అడుగుతాడు ఇప్పుడు గురువు మాట్లాడాలి ఏమని మాట్లాడాలి ఎందుకు మాట్లాడాలి గురువు మీరు ఒక ఆలోచన చేయండి ఓ కిరాణా కొత్తకెళ్ళి మీరు అయా చింతపండు ఉందా అని మీరు అడిగారు అనుకోండి చింతపండు లేకపోయినా అయా చింతపండు లేదండి అని ఆయన చెప్తాడు ఎందుకంటే మీకు ఆయనకి ఒక అనుబంధం ఉంది గురువు మీకున్న వ్యామోహాల్లో గురువు లేడు గురువు సత్యదర్శనం చేసి ఉన్నాడు ఆయన ఇంధనమైపోయిన గిరిపోతం లాంటి వాడు అన్నారు వివాచ వివేక చూడాలని మీరు నెయ్యి ఎండు పుల్లలు వేసినప్పుడు ఎలా ప్రజ్వరిల్లుతుందో అగ్ని అలా ప్రజ్వరిల్లడే ప్రజ్వరిల్లి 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 మీరు నెయ్యి వేయడం పుల్లలు వేయడం వాక్ చేసేసాడు ఆ మండిపోయిన మంట క్రమంగా క్షీణించిపోయింది క్షీణించిపోయి ఆ మంట లుప్తం అయిపోయింది కానీ కన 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 కాలిపోతున్నాయి నిప్పులిప్పుడు దాని మీద బూది పట్టి అయితే హీ తెలియదు కానీ మీరు ఇలా వేలేసి ముట్టుకున్నారో కాలుతుంది జ్ఞానాన ప్రభావేనా ఆయన తాను అనుభవించినటువంటి సుఖములను విచారణ చేశాడు బాగా గురువు తన గురువుల దగ్గర వాక్య శ్రవణం చేశాడు ఇవేవి సుఖములు కావు నిత్యానిత్య వస్తు వివేకములు పొందాడు ఇది గురువు పొందేది ఏది సత్యము ఏది అసత్యము ఏది నిత్యము ఏది అనిత్యము గురువు తెలుసుకున్నాడు తెలుసుకుని ఇప్పుడు నిత్యమైన వస్తువు అసలు నాశము లేని వస్తువు ప్రపంచమునంది ఇది ఇదే అని తెలుసుకున్నాడు ఇప్పుడు ఇంక అసలు నాశనం అన్నది లేదు గురువుకి తెలిసిపోయింది అందుకని ఇప్పుడు ఆయన ఆరిపోయిన ఇంధనం లాంటి వాడు అందులో జ్వాలలు లేవు మంటలు లేవు ఆయన నిప్పు అలా కూర్చున్నాడంటే పరమ సంతోషంతో ఉన్నాడు ఆయనకి దుఃఖం లేదు ఆయనకి కోరిక లేదు ఆయన కామ్యము లేదు ఆయన ఒకరి దగ్గరికి వెళ్ళడు ఆయన మాట్లాడరు ఎందుకనంటే ఆయన ఎప్పుడు నిత్యతృప్తుడై తాను నశించేవాడను కాను తాను కోరవలసినది లేదు తాను బ్రహ్మమై అని తెలుసుకున్నాడు ఇప్పుడు ఆయనకి దుఃఖం లేదు కోరిక లేదు అందుకని అలా కూర్చున్నాడు ఇలా కూర్చున్న గురువు దగ్గరికి వెళ్ళి మీరు అసత్యం మాట్లాడుతున్నారు గురువు గారు నన్ను జనన నరమాలు తోసేస్తున్నాయి నాకు మరణం తరువుకొస్తోంది నాకు దుఃఖం ఉంది నా కోరికలు తీరట్లేదు నా పాపాలు నన్ను కాలుస్తున్నాయి అంటున్నారు మీరు మాట్లాడే మాటలు అన్ని అసత్యాలు మీరు అసత్యాలు మాట్లాడుతున్నారు సత్యం ఆయనకి తెలుసు సత్యం తెలుసున్నవాడు అసత్యం మాట్లాడేవాడితో ఎందుకు మాట్లాడారు అసలు నీకేం తెలిసిన మాట్లాడ బోతలు కానీ అనుకోండి గురువు నీకేం తెలియదు నువ్వు మాట్లాడుతున్నవన్నీ సత్యాలు నీకేం తెలీదు ఏదో మాట్లాడుతున్నావు వెళ్ళిపోయి అన్నాడు అనుకోండి మీరు ఒక్కటి ఆలోచించండి ఇప్పుడు లోకానికి అసలు నిత్యా వస్తు వివేకము తెలుస్తుందా ఇంకా మళ్ళీ అసలు నిత్య వస్తువు ఏమిటో ఎవడైనా తెలుసుకోగలరా ఎవడైనా సుఖాన్ని పొందగలడా అందుకని గురువునన్నారు దయా దయాసము ఆయనకి మాట్లాడవలసిన అవసరం ఆయనకేం లేదు కానీ ఎందుకు మాట్లాడతాడు ఆయన కేవలం దయా అది ఏ ఎటువంటి దయ ఈశ్వరుడి దయ ఎటువంటిదో గురువు దయ అటువంటిదే ఆయన అరే రే నేను మాట్లాడకపోతే వీడు నిస్తారణంగా అసత్యమైన భ్రమకి లోనైపోతున్నాడు లేని కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు అసలు లేదు కష్టం వీడికి కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడాలి అనుకుంటాడు అనుకుని గురువు మాట్లాడడం మొదలు పెడతాడు అందుకని గురువు ఉన్నది ఎందుకు అంటే గురువు తాను మాట్లాడితే అవతల శిష్యుణ్ణి చెయ్యి పట్టి తన వాక్కులతో పైకెత్తుతున్నాడు ఎందులోంచి పైకెత్తుతున్నాడు జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి సంసారములోంచి గురువు శిష్యుణ్ణి చెయ్యిచ్చి పైకెత్తుతున్నాడు